Hi hello, welcome to Indian Knowledge University. మనకు రైల్వే గ్రూప్ డికి సంబంధించి 13 రకాల పోస్టులు అయితే అందుబాటులో ఉన్నాయి. సో ఇందులో మనకు ఏ పోస్టు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి, ఏ పోస్టు లాస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలనే దాని మీద నేను రైల్వేకి సంబంధించి స్టేషన్ మాస్టర్లు, అదేవిధంగా అంతకు పై ఆఫీసర్లు, అదేవిధంగా మరికొంతమంది గ్రూప్ డికి సంబంధించి గతంలో సెలెక్ట్ అయిన వారి నుంచి దీనిపైన కొంత డిస్కషన్ చేసి మీకు రాబోవు 30 నుంచి 35 సంవత్సరాల సర్వీసును దృష్టిలో పెట్టుకొని మీకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా మీకు వచ్చే మార్కులకు న్యాయం జరిగే విధంగా మీకైతే పోస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చే ప్రయత్నం చేశాను. సో మీరు బ్యాచిలర్గా ఉన్నప్పుడు ఆలోచించే విధానానికి, మ్యారేజ్ అయిన తర్వాత ఫ్యామిలీగా ఉన్నప్పుడు ఆలోచించే విధానానికి చాలా తేడా ఉంటుంది. కాబట్టి అనుభవజ్ఞులైన రైల్వే ఎంప్లాయీస్ నుంచి కొంత సమాచారం సేకరించి దీనిపైన మీకు క్రోడీకరించి ఒక ఆర్డర్ ప్రకారం అయితే తీసుకొచ్చి మీకు అందుబాటులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేశాను. సో 99% ఇదైతే చాలా వరకు మీకు రాబో 30 నుంచి 35 సంవత్సరాలకు మీకు వచ్చే మార్కులకైతే నష్టం జరగకుండా ఒక ఆర్డర్ అయితే ఇచ్చే ప్రయత్నం చేశాను. ఇందులో మీకు ఏదైనా సమాచారం కోసం, ఒకవేళ ఇందులో మీకు ఏదైనా డౌట్ అనిపిస్తే మీకు దగ్గరలో ఉన్న స్టేషన్ మాస్టరే కానీ, లేదంటే కొంత అనుభవం ఉన్న ఎంప్లాయీస్ ఎవరైనా ఉంటే వారిని సంప్రదించి ఈ యొక్క ఆర్డర్ గురించి మీరు అడిగే ప్రయత్నం చేయండి. సో నేను ఇచ్చిన ఆర్డర్ అయితే 99% మీకైతే ఉపయోగపడుతుందని చెప్పి దీనైతే మీకు అందుబాటులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేశాను. సో దీని మీద నాకేదో ఒక 7-8 వీడియోలు చేసి టైంపాస్ చేసే ఆలోచన విధానం అయితే చేయలేదు. సో మీకు రైల్వేకి సంబంధించి అక్యురసీగా ఒకటే వీడియోలో మీకు పోస్ట్ ప్రిఫరెన్స్ అయితే అందుబాటులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేశాను. సో 99% మీకు ఏం తెలియకపోతే యాజ్ టీజ్గా దీనికి సంబంధించిన ఆర్డర్ అయితే పెట్టుకునే ప్రయత్నం చేయండి. సో మీకు ఏదైనా సందేహం ఉన్నా, డౌట్ ఉన్నా నా కామెంట్ సెక్షన్లో అడగండి, దానిపైన మీకు ఎక్స్ప్లెనేషన్ చేసే ప్రయత్నం చేస్తాను. నాకేదైనా డౌట్ ఉన్నా కూడా మీరు అడిగిన క్వశ్చన్కి కొంత రైల్వేలో అనుభవజ్ఞులైన ఎంప్లాయీస్ని అడిగి మీకు దానిపైన సమాధానం ఇచ్చే ప్రయత్నం చేస్తాను. సో మనకు పోస్టు ప్రిఫరెన్స్ చూసుకుంటే ఫస్ట్ అయితే మనకు పాయింట్స్ మీద అయితే పెట్టుకునే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ మనకు అసిస్టెంట్ లోకో షెడ్డు ఎలక్ట్రికల్ ఇవ్వండి. నెక్స్ట్ మనకు assistant loco shed diesel, assistant workshop, అదేవిధంగా అసిస్టెంట్ క్యారేజ్ అండ్ వ్యాగన్కి సంబంధించి, అదేవిధంగా assistant operations electrical, assistant signal and telecommunication, అదేవిధంగా assistant train light and AC workshop, assistant traction distribution, assistant permanent way, అదేవిధంగా assistant train light and AC, assistant track machine, assistant track maintainer. ఈ 13 రకాల పోస్ట్ అయితే మనకు సికింద్రాబాద్ పరిధిలో అందుబాటులో ఉన్నాయి. సో మీకు ఇదైతే మీకు బెస్ట్ ప్రిఫరెన్స్ ఆర్డర్ అయితే చెప్పుకోవచ్చు. సో దీనిపైన ఈ పోస్ట్ ఈ విధంగా ఉంటుంది, ఆ పోస్ట్ ఆ విధంగా ఉంటుంది, దీనికి శాలరీ ఎక్కువ వస్తుంది. సో ఇలాంటి ఆలోచనలు చేసి వీడియోను ప్రొలాంగ్ చేసుకోవడం తప్ప సో ఎలాంటి ఉపయోగం అయితే ఉండదు. సో 99% నేను ఇచ్చిన ఆర్డర్ని ఒక పేపర్ మీద పెన్తో రాసుకొని మీకు తెలిసిన వారి దగ్గర కూడా ఒకసారి ఎంక్వైరీ చేసే ప్రయత్నం చేయండి. సో నేను ఇచ్చిన ఆర్డర్ అయితే చాలా బాగుందని 99% చెప్పే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మీరు బ్యాచిలర్గా ఉన్నప్పుడు ఆలోచించే విధానానికి ఫ్యామిలీ అయిన తర్వాత ఆలోచించే విధానానికి చాలా తేడా ఉంటుంది. సో ఇప్పుడు కొంత పిలగాండ్ల టైప్లో కొంచెం ఆలోచించే విధానం ఉంటుంది కాబట్టి సో అనుభవజ్ఞులైన వారిని సీనియర్ని ఆలోచించి మీకు ఈ ఆర్డర్ అయితే తీసుకొచ్చే ప్రయత్నం చేశాను. సో దీనికి సంబంధించి మీరు చూసుకునే ప్రయత్నం చేయండి. ఇందులో మీకు ఏదైనా డౌట్ ఉన్నా కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో దీనిపైన మీకు విశ్లేషణ చేసి వివరణ అయితే ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఇదే విధంగా మన ఛానల్లో అయితే 99% జెన్యున్ డాటా అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. సో ఎక్కడో ఒక చోట 0.1% ఏదైనా మిస్ అయి ఉంటే అది మన తప్పి, నాకు తెలియకుండా పొరపాటు జరిగి ఉండాలి తప్ప నాకు తెలిసి అయితే మీకు పొరపాటు చేసే ప్రయత్నం చేయను. ఇదే విధంగా మన ఛానల్ అయితే మీకు ముందు ముందు కూడా ఇలాంటి అక్యురసీ డాటాని మీకు అందించే ప్రయత్నం చేస్తాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have a nice day.